హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఏప్రిల్ 1 నుంచి అమలు, 60% మీ కుటుంబాలకు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకాన్ని యూపీఎస్ ఆమోదం తెలిపింది. దీని ద్వారా ఉద్యోగులు అధిక మొత్తంలో ప్రయోజనాన్ని పొందుతారు. అంటే కొత్త పెన్షన్ పథకం ఇప్పటికే ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగుల కోసం వర్తిస్తుంది. ఇది పాత పెన్షన్ పథకం ఓపీఎస్, జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్ రెండిటి ప్రయోజనాలను కలిపి తయారు చేశారు. ఇప్పుడు ఉద్యోగులు దీని నుంచి పెన్షన్ పొందుతున్నారు. యూపీఎస్ అనేది ప్రభుత్వ కొత్త పథకం. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్కి కింద యూపీఎస్ ఒక ఎంపికగా అందుబాటులో ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. జనవరి 24 యూపీఎస్కి నోటిఫై చేసింది. ఎన్పిఎస్ కిందకు వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ వర్తిస్తుందని తెలిపింది. ఇది ఎప్పటి నుంచి అమలు? అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఎన్పిఎస్ను ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం ఎన్పిఎస్ ప్రయోజనాలను కలిపి తాజాగా యూపీఎస్ని రూపొందించింది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు చివరిగా వారు తీసుకున్న జీతంతో 50% పెన్షన్గా అందిస్తుంది. ఈ క్రమంలో ఉద్యోగులకు కరువు భత్యం, కుటుంబ పెన్షన్, ఏకమొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు లభిస్తాయి. ఎన్పిఎస్ కింద వచ్చే ఉద్యోగులకు యూపీఎస్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. యూపీఎస్ ప్రయోజనాలు. యూపీఎస్ పాత పెన్షన్ పథకానికి చాలా వరకు పోలి ఉంటుంది. ఈ పథకం కింద ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్లో 60% అతని కుటుంబానికి పెన్షన్గా ఇవ్వబడుతుంది. పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీతో పాటు ఉద్యోగులకు ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు కనీసం 10,000 పెన్షన్ లభిస్తుంది. యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగులు భవిష్యత్తులో పదవీ విరమణ చేసే ఉద్యోగులతో సమానమైన పాలసీ రాయితీలు, విధానాలు, మార్పులు, ఆర్థిక ప్రయోజనాలు లేదా ఏ విధమైన ప్రయోజనాలను పొందలేరని నోటిఫికేషన్ స్పష్టం చేసింది. కేంద్రం అయితే ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఏప్రిల్ 1 నుంచి అయితే ఈ కొత్త స్కీమ్ అమలు చేయబడుతుందని చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.